కబ్జా చేసిన భూమి మీద retired high court judge Narasimha Reddy గారి మీద పోరాటం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ కాదా?
ఎవరితను? నిష్పక్షపాత, నిజాయితీపరుడా, లేక న్యాయాన్ని కాపాడిన ధీరుడా? 8 మంది దళితుల ప్రాణాలు తీసి ముక్కలు ముక్కలుగా నరకబడి సభ్య సమాజాన్ని గడగడలాడించిన చుండూరు మారణహోమంలో దోషులకు ఎటువంటి సంబంధం లేదని తీర్పు ఇచ్చి న్యాయానికి సమాధి కట్టిన న్యాయ కోవిదుడే ఈ నరసింహారెడ్డి. ఇతను న్యాయంగా విచారణ చేస్తాడా? ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడి పేరున ఏర్పడ్డ కేశవ మెమోరియల్ విద్యా సంస్థలకు చైర్మన్గా ఉంటూ బీజేపీతో అంటకాగుతూ అమిత్ షాతో దగ్గరి సంబంధాలు నడిపే ఈ నరసింహారెడ్డి నిజాయితీగా విచారణ చేస్తాడా? 2020లో లాక్డౌన్ నడుస్తుంటే ఓయూలో ఎకరం పైన భూమిని తులసి కోఆపరేటివ్ సొసైటీ పేరున కబ్జా చేస్తే విద్యార్థి సంఘాలు, ప్రతిపక్షాలు అంటే ఇప్పటి కాంగ్రెస్ నాయకులు ఉత్తమ్, భట్టి, పొన్నం ప్రభాకర్లతో సహా సిపిఐ నాయకులు కూడా అడ్డం తిరిగి అతని కబ్జా కోరుతనంపై ఆందోళనలు చేసిన నరసింహారెడ్డి ఇప్పుడు అదే కాంగ్రెస్కి పునీతుడులా కనపడ్డాడా? తెలంగాణ మానవ హక్కుల కమిషన్ పదవి ఇవ్వలేదని కేసీఆర్ మీద కక్ష పెట్టుకుని తాను కబ్జా చేసిన ఓయూ భూమిని తిరిగి లాక్కుందని బీఆర్ఎస్ మీద పగ పెట్టుకున్న నరసింహారెడ్డి నిష్పక్షపాతంగా విచారణ చేస్తాడా? నరసింహారెడ్డిని కాంగ్రెస్ నియమించినప్పుడే వాళ్లకు తెలుసు అతని బీజేపీ భావజాలం గురించి. నరసింహారెడ్డిని కాంగ్రెస్ విచారణ చేయమన్నప్పుడే వాళ్లకు తెలుసు అతనికి కేసీఆర్ మీదున్న కక్ష గురించి. కేసీఆర్ మీద కోపం మాత్రమే కాంగ్రెస్ బీజేపీలను ఒకటి చేసి ఇలాంటి చరిత్ర కలిగిన వ్యక్తిని విచారణకు నియమించేలా దిగజార్చి ఈరోజు సుప్రీంకోర్టులో మొట్టికాయలు తినేలా చేసింది.